హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నా డైలీ లైఫ్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి మా బాబు స్కూల్కి వెళ్ళే వరకు ఏమేమి చేస్తానో అన్నీ మీకైతే చూపిస్తాను. ఇదే ఒక నా లైఫ్ రొటీన్ లైఫ్ అండి. ఇది డైలీ మార్నింగ్ నేను చేసే రొటీన్ లైఫ్ ఇదే. సో నేనైతే ఇల్లు చేసుకొని బయట ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. బయట కొంచెం మాపేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. సో ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాతే కదా వెజల్స్ క్లీన్ చేసుకోవాలి. అండ్ వెజల్స్ అయితే క్లీన్ చేసేసాను. మార్నింగ్ 6:30 అవుతుంది. నాతో పాటు మా బాబు కూడా లేచి చక్క చైర్లో కూర్చున్నాడు. ఆయన ఏం నాకు హెల్ప్ అయితే చేయడు, కానీ చక్క చైర్లో కూర్చొని కవర్లు చెప్తాడు నాకైతే. అది ఇలా చేయి అలా చేయి అనేసి నాకు చెప్తాడు. నేనైతే ఇక్కడ విజిల్స్ అయితే వాష్ చేసేసుకుంటున్నాను. సో విజిల్స్ వాష్ చేసుకున్న తర్వాతనే కదా వేరే పని అయితే మనం స్టార్ట్ చేసుకుంటాం. సో వెజిల్స్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. విజిల్స్ క్లీన్ చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తుంటే నాకు స్నాక్స్ ఇస్తావా ఇయ్యవా, నాకు ఆకలిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ ఆకలిస్తుంది మా బాబుకి. అట్లా అని ఎక్కువ తినేయడు, 2 పీసెస్ తింటాడు మళ్ళీ ఇచ్చేస్తాడు. సో ఫ్రూట్స్ అయితే కట్ చేసి బాక్స్లో పెట్టాను ఫ్రిడ్జ్లో. నాకైతే ఇవ్వు నేను తింటాను అనేసి అడుగు నాదైతే లొల్లి పెడుతున్నాడు. నేనైతే వెజిటేబుల్స్ తీసుకుంటున్నా, ఫుడ్ ప్రిపేర్ చేయాలి మా బాబు స్కూల్కి. ఈరోజు మా ఇంట్లో potato curry and veg rice. మా బాబు బాక్స్ కోసమే స్పెషల్గా చేస్తాను రోజు. మళ్ళీ స్పైసీగా ఉంటే మాత్రం అస్సలు తినడు. నేనైతే ఇక్కడ పొటాటో కట్ చేస్తున్నాను. పొటాటోస్ అన్నీ ఆల్రెడీ పీల్ అవుట్ చేస్తా అండ్ కట్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఫుడ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయాలి. అండ్ బిర్యానీకి వెజ్ రైస్ కోసం నేనైతే ఓన్లీ ఇవి మాత్రమే వేస్తున్నా, వెజిటేబుల్స్ ఏమి వేయట్లేదు, నార్మల్ రైస్ చేస్తున్నా అంతే. అండ్ మా బాబు స్కూల్ యూనిఫామ్ అయితే మా ఆయన ఐరన్ చేసేస్తున్నారు. 2 పేర్ ఆఫ్ యూనిఫామ్స్ ఉంటే 2 డేస్కి ఒకసారి వాష్ చేసి ఐరన్ అయితే చేస్తాను. అండ్ సాక్సెస్ కూడా ఐరన్ చేశారు మా ఆయన, అది ఫార్వర్డ్ అయినట్టుంది ముందే. సో ఆయన కొడుకు కోసం మాత్రం చక్కగా ఐరన్ చేసి పెడుతున్నాడు యూనిఫాము. అండ్ డైలీ మా ఆయనే చక్కగా బాబుని రెడీ చేస్తారు. బాబుకు స్నానం చేయించడము, రెడీ చేయడం, ఫుడ్ ఏమన్నా ఉంటే తినిపించడము, లేదా మా బాబు తిన్నడు అని ఏడుస్తే మాత్రం మా ఆయనే తినిపిస్తారు చక్కగా. మా పాప చూడండి పౌడర్ బాక్స్ ఇస్తుంది రాసుకోమని. రోజు నాతో పాటే లేస్తుంది ఆమె కూడా, కానీ బెడ్ దగ్గరే ఉంటుంది, రాదు, మెల్లమెల్లగా వస్తుంది. వాళ్ళ డాడీ వస్తేనే వస్తుంది. ఇంకా మా బాబు కోసం అయితే నేను దోశ ప్రిపేర్ చేశాను. ఈరోజు దోశ కావాలని అడిగాడు, సో ఈరోజు దోశ అయితే చేశాను. ఇక్కడ అన్న చెల్లెలు ఇద్దరు కూర్చొని చక్కగా తినేస్తున్నారు. అది కాలుతుందంట. మా బాబు చూడండి హాయ్ చెప్తున్నాడు. అండ్ ఇది మా బాబు ఒక టిఫిన్ బాక్స్, స్నాక్స్.
ఇదే బాస్కెట్ లంచ్ టైంకి అండ్ బ్రేక్లో తినడానికి స్నాక్స్ అయితే బాస్కెట్లో అరేంజ్ చేసేస్తున్నాం. సో మా బాబుని అండ్ మా పాప కూడా ముందే వెళ్ళిపోతుంది. మా బాబుని వ్యాన్ దగ్గరికి తీసుకెళ్తున్నారు మా ఆయన. మా పాప కూడా చూడండి ఎట్లా ఆయన కన్నా ముందే వెళ్ళిపోతుంది. స్కూల్ కంటే వెళ్తుందో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే చక్కగా పరిగెడుతుంది వాళ్ళకన్నా ముందే. మా బాబు చక్కగా బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఏ రోజు కూడా ఏడవాడు, చక్కగా స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇంకెవరైనా పిల్లలు నేను చాలామందిని చూశాను కానీ మా బాబు అట్లా కాదు, నాకన్నా ముందే లేచి మమ్మీ లే స్కూల్కి టైం అవుతుంది అనేసి నాకన్నా ముందే లేస్తాడు. చూడండి చక్కగా బాయ్ చెప్తున్నాడు. అక్కడ క్యాట్ ఉందంట, క్యాట్కి హాయ్ చెప్తున్నాడు. వెనకెనకకి చూస్తున్నాడు. వ్యాన్ దగ్గరికి అయితే మా ఆయన తీసుకెళ్తున్నాడు మా బాబుని. ఆయన వెనకెనక చూస్తుంది నా కోసం కాదు, నా వెనక డాగ్ వస్తుంది అనేసి నాకు చెప్తున్నాడు. మమ్మీ డాగ్ వస్తుంది డాగ్ వస్తుంది అనేసి చెప్తున్నాడు. సో మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం అయితే రోడ్ దాకా నడవాలి, వ్యాన్ అక్కడికే వస్తుంది. మా ఇంటి ముందుకు రావడానికి అయితే వే లేదు. సో మేమైతే వెళ్ళి వ్యాన్ దగ్గర అయితే వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నాం. మా ఆయన నేను మా పాప అందరం వెళ్ళినాం ఈరోజు అయితే. రోజు మా ఆయన మా పాపని తీసుకొని వెళ్ళాడు, ఈరోజు మాత్రం అందరం వెళ్ళాం. సో మా బాబు వ్యాన్ అయితే వచ్చేసింది. బాబు అయితే ఎక్కాడు, ఆల్రెడీ వెళ్ళిపోతున్నాడు కూడా, బాయ్ చెప్తున్నాడు చక్కగా. పిల్లలందరూ చూడండి నేను చక్కగా చూస్తున్నారు బయటికి. సో మా బాబు వ్యాన్ అయితే వెళ్ళిపోయింది. మేము మళ్ళీ ఇంటికైతే వచ్చేస్తున్నాం. ఇంటికి వచ్చేస్తున్నాం. తర్వాత నాకైతే చాలా ఆకలి మీద ఉన్నాను, నేనైతే చాలా ఆకలి అయితే అవుతుంది. సో అందుకే రెండు దోశలు వేసుకొని అల్లం చట్నీ వేసుకొని అయితే చక్కచక్క తినేస్తున్నా. మా పాపనైతే తిందు రా అంటే అయితే అస్సలు రావట్లేదు, వస్తుంది మళ్ళీ వెళ్ళిపోతుంది. మా పాప కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయింది, కానీ జడలు మాత్రం వేయనీయదు, బూచమ్మలాగా ఉంటుంది ఎప్పటికీ. అండ్ టిఫిన్ తిన్నాక కొంచెం కాఫీ అయితే తాగుతాను నేను. నాకు చాయ్ అలవాటు అయితే అస్సలు లేదు, కాఫీ తాగుతాను ఎప్పుడు. అండ్ కాఫీ తాగినాక మా పాపనైతే బజ్జుకోపెట్టాలి. ఆ కాఫీ అయిందా లేదా అని మా ఆయన అడుగుతున్నారు తాగడం. సో మా పాపనైతే ఉయ్యాలు వేసాను, తనను చూస్తే బజ్జుకునేలాగా లేదు, ఊగుతుంది చక్కగా. మా ఆయనకైతే టిఫిన్ పెట్టేశాను. ఆయన తినకుండా కెమెరా వైపు చూసి ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లా ఇస్తున్నాడు, డాన్స్ చేసుకుంటా వీడియో తీస్తున్నాను అనేసి. సో మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, టైం 10:30 అవుతుంది కదా. సో ఆయన అయితే వెళ్ళిపోతున్నారు. బైక్ స్టార్ట్ చేసుకున్నాడు, బాయ్ చెప్తున్నాడు చూడండి చక్కగా బాయ్ చెప్తున్నాడు. <laughs> రోజు ఇలానే బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. అండ్ ఇంకా నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, 2 రౌండ్స్ వేసాను. ఒక రౌండ్ అయితే తీసి బకెట్లో వేసా, అండ్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నవి అయితే తీసి బకెట్లో వేస్తున్నా. ఇప్పుడు అన్నీ తీసుకెళ్ళి బిల్డింగ్ పైన అయితే ఆరేయను, ఎందుకంటే మా పాప బజ్జుకుంది కాబట్టి వచ్చేపాటికి ఏడుస్తుంది, ఇంక ఇంటి ముందే ఆరేయాలి.
సో ఇవాళ బట్టలు అన్నీ A to Z work అంతా అయిపోయింది చాలా తొందరగానే. సో ఇంకా బట్టలు కూడా ఆరేస్తున్నా. మా ఇంటి ముందు నుంచి మిగతా వాళ్ళ ఇంటి ముందు వరకు ఆరేస్తూనే ఉంటా బట్టలు నేను, ఎందుకంటే ఎవరి ఇంటికాడ ఉండరు కాబట్టి. ఎవరైనా ఉన్నా కానీ ఏమనరు పాపం. సో నేను ఇంకా బిల్డింగ్ పైకి వెళ్ళను, ఇక్కడ ఆరేస్తా. చక్కగా ఎండ కూడా బాగా వస్తుంది, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎండ బాగా వస్తుంది, అందుకే ఇంక ఇక్కడ ఆరేస్తున్నాను.